మేడం, మీరు నాకు చాలా ఎప్పటి నుంచో తెలుసు అండి. రత్నమాల గారు అంటే చాలా ఫేమస్, మంచి pyramid master, senior pyramid master వింటున్నాను నేను ఎప్పటి నుంచో. ఈరోజు మీతో మాట్లాడాలని, అసలు మీ ఎక్స్పీరియన్స్ అడగాలని వచ్చాను madam.
Okay, thank you.
Tri Shakti creations అని యూట్యూబ్ ఛానల్ పెట్టాం. దీంట్లో అందరికీ పిరమిడ్స్ గురించి, ధ్యానం గురించి అందరికీ మేము చెప్తున్నాం. ఈ మాకు కూడా కొంచెం మీ ఎక్స్పీరియన్స్లు అవి చెప్తే మేము కూడా అందరికీ చెప్పగలం. ఓకేనా madam?
Okay, channel open చేసి ఎంతో మందికి ఈ ధ్యానం యొక్క విశిష్టత, పిరమిడ్ యొక్క విశిష్టత తెలియజేస్తున్నారు అన్నమాట.
అవును మేడం.
Thank you. మరి నేను కూడా ప్రాపంచిక జీవితం జీవిస్తూనే అందరూ చేసినట్లుగా ఒక స్త్రీ ఆధ్యాత్మికంగా అంటే పూజలే అనుకుని విపరీతమైన పూజలు అవి చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ పంధాలో గురువుల దగ్గరికి వెళ్ళి కలవటం కూడా జరిగింది. ఈ చివరికి ఈ హెల్త్ ఇష్యూస్తో బాగా సఫర్ అవుతున్నప్పుడు మా అమ్మగారి ద్వారానే నేను ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. ధ్యానం చేసుకో, కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే ఎవరి వయసు ఎంత, అన్ని నిమిషాలు మనం ఎలాంటి సమస్యలైనా అనారోగ్య సమస్యలను కూడా సులువుగా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా మెడిసిన్ వాడకుండా తగ్గించుకోవచ్చు అంటే ఫస్ట్ నేను నమ్మలేదు. ఏం మాట్లాడుతున్నావు, డాక్టర్లు అంతా పిచ్చాలై చదువుతున్నారా, లక్షలు లక్షలు పోసి కళ్ళు మూసుకుని కూర్చుంటే ఎలా తగ్గుద్ది అని వాదించేదాన్ని. ఒకసారి సీరియస్గా గట్టిగా చెప్పాను. మైగ్రేన్తో సఫర్ అవుతున్నప్పుడు విపరీతమైన కోపము, అలసట, చాలా సఫర్ అయ్యేదాన్ని. ఆ పెయిన్ వచ్చినప్పుడు గోడకేసి కొట్టేసుకుని చనిపోదామా అనిపించేది, అంత ఉండేది. అలా సఫర్ అవుతుంటే ఆవిడ దగ్గరుండి చూసి పదే పదే చెప్పేవారు అన్నమాట. తీసుకొచ్చి ఒకసారి కోపడ్డాను కూడా. తర్వాత వెంటనే ఎంత కోపడినా ఆవిడ నిదానంగా చెప్పేసరికి నాకే అనిపించింది, ఏంటి ఇంత కోపంగా చెప్పినా ఆవిడ అంత నిదానంగా చెప్తుంది, కూతురనే కదా, కూతురు మీద ప్రేమ కదా, సరే ఆవిడ కోసం వెళ్దాం చేద్దాం అని నిర్ణయించుకున్నానో లేదో, అప్పుడు నాకు ఎలా ఉండేదంటే టీచర్గా చేస్తూనే ప్రైవేట్ స్కూల్లో నేను ఎక్కడికి బయటికి వెళ్ళలేను ఒకదాన్ని. కనీసం నా శారీ కొనుక్కుందా అన్నా ఇంకొకళ్ళు రావాలన్నమాట. అంత తెలియని బాహ్య ప్రపంచంలో నేను మనుగడ సాగిస్తున్న సమయంలో వెళ్ళాలంటే కొద్దిగా వెనకాడే టైంలో ఒక ఆంటీ, తెలిసిన ఆంటీ ఇంటికే వచ్చి ఇట్లా ధ్యానం చేసుకో, మా అమ్మగారి ఫ్రెండ్ టీచర్, సైన్స్ మాస్టర్ గారి భార్య, నేను మా ఇంటికాడ హ్యాంగింగ్ పిరమిడ్ ఉంది, నీకోసమైనా నేను తెల్లవారుజామున లేసి కూర్చోబెట్టి ధ్యానం చేపిస్తాను రామ్మ అంటే, ఇక అట్లా 40 డేస్ వెళ్ళాను మేడం. 40 డేస్లో 2 ఇయర్స్ నుంచి నేను సఫర్ అయ్యే మైగ్రేన్ని తగ్గించుకున్నాను. ఏ రోజున పోయిందో కూడా తెలియలేదు.
Very good, congrats madam.
అట్లా పాప బాబు అప్పుడు సిజరీన్స్ అయితే బ్యాక్ పెయిన్ బాగా వచ్చేది. ఆ బ్యాక్ పెయిన్ పోయింది. ఎలర్జీ తుమ్ములు విపరీతంగా వచ్చాయి. ఒక 40-50 తుమ్ములు వచ్చాయి. అట్లా స్మెల్ తెలిసేది కాదు. ఇవన్నీ కూడా 40 డేస్లో ఏ రోజున పోయినాయో కూడా తెలియదు. అప్పుడు అనిపించింది ధ్యానంలో ఏదో ఉంది, దీన్ని కొనసాగించాలి అని. దాని మీద ఇంట్రెస్ట్ చూపి చేస్తున్న సమయంలో ఇంకా స్కూల్కి వెళ్ళటం వల్ల పత్రి సార్, సుభాష్ పత్రిజీ గారి ఆనాపానసతి ధ్యానంలో ఆయన అప్పుడప్పుడు వచ్చి క్లాసులు పెడుతున్నా, వేరే చోట ఏదన్నా క్లాసులు జరుగుతున్నా వెళ్ళాలంటే ప్రైవేట్ స్కూల్లో లీవ్స్ ఇవ్వకపోతే అబద్ధం చెప్పాల్సి వస్తుంది, దానికేమో కాన్షియస్ ఒప్పుకోవట్లేదు, ఎట్లాగా అని ఇక స్కూల్ మానేసేసి సాధన పెంచుకుంటూ ఫ్యూచర్ అంతా పిల్లలు కదా అన్నట్టుగా ఇది విద్యార్థులు కూడా చాలా చాలా అవసరం అనేది తెలుసుకున్నాను.
మెడిటేషన్లో.
అప్పుడు స్కూల్స్కి వెళ్ళి స్టార్ట్ చేయడం, చెప్పడం మొదలుపెట్టా. 1.5 ఇయర్లోనే క్లాసులు చెప్పడం మొదలుపెట్టా. ఎందుకంటే లోపల నుంచి పదే పదే చెప్పాలి, ఇది అందరికీ తెలియజేయాలి అని అనిపించింది అనమాట. దీనికి ముందు కూడా నేను మామూలుగా బీడీకి వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. అప్పటి నుంచి కూడా పెళ్ళయి 7-8 ఏళ్ళు అయినా ఆ 7-8 ఏళ్ళు నేను ఏం చదవలేదు, బీడీ చేయలేదు, నా లక్ష్యం సాధించలేదు, నా లైఫ్ వేస్ట్ అవుతుంది అనుకునేదాన్ని. ఎప్పుడైతే ఈ ధ్యానం అందిందో అది పోయింది. ఇక నేను ఇది సరైన నా జీవిత లక్ష్యం ఇది, ఆ టీచింగ్ కాదు, ప్రాపంచిక జీవితంలో ఉన్న విద్య కాదు నేను చెప్పాల్సింది, ఆధ్యాత్మిక విద్య అందరికీ అందజేయాలి అన్న నా గోల్ నాకు తెలిసింది.
అసలైన అర్థం ఏంటో, జన్మ పరమార్థం ఏంటి, ఏం చెయ్యడానికి వచ్చామనేది అర్థం చేసుకున్నాం.
దాంట్లో నేను ఇక సాధన చేసి
ఇప్పుడు స్కూళ్ళకు కూడా ఇప్పుడు కూడా చెప్తారా మేడం?
చెప్తాను మేడం.
ఓకే మేడం, మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా స్కూల్కి అడుగుతున్నారు వన్ టౌన్లో, నేను అది చెప్తాను మీకు అడ్రస్. మరి ఇప్పుడు పిరమిడ్ ఎప్పుడు కట్టారు? అసలు పిరమిడ్ కంపల్సరీ పిరమిడ్ కట్టుకోవాలా ధ్యానం చేసే వాళ్ళందరూ?
కట్టుకోవాలా అంటే ధ్యానం చేసేవాళ్ళు మన ఎదుగుదల స్పీడ్గా అవ్వాలి, త్వరగా కుదరాలి, ప్లస్ అది మనం అందరికీ ఉపయోగించాలి. భూమి యొక్క ముఖ్యం ప్రస్తుత పరిస్థితుల్లో భూమాత యొక్క ఎనర్జీస్ని పెంచాలి అన్న శక్తి కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ పిరమిడ్ కట్టుకోవడం చాలా చాలా మంచిది. వాళ్ళకి మంచిది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మంచిది, పరిసర ప్రాంతాల వాళ్ళకి మంచిది, అల్టిమేట్గా భూమాతకు మంచిది. ఇన్ని ఫలితాలు ఉన్నప్పుడు మనం ఎంత సంపాదించినా ఏమి పట్టుకెళ్ళమని తెలిసిన తర్వాత కొంత ద్రవ్యాన్ని దానికి కేటాయించడంలో మనం ఎన్నో పుణ్యాలు చేసినా కూడా దానికన్నా ఇది చాలా విలువైంది, గొప్పది.
అంటే మనం కేవలం మన కోసమే కాకుండా మన చుట్టూ ఉన్న సమాజం కోసం బతకాలని బుద్ధుడు చెప్పినట్టు సంఘ ధర్మంలో ఉండాలి, సంఘం శరణం గచ్చామి అని ఎలా చెప్పారో దాన్ని కూడా మనం పాటిస్తున్నాం అన్నమాట.
కాకుండా అవును. పాటించాలి. తప్పనిసరిగా పాటించాలి. ఎందుకంటే సంఘం నుంచి సంఘంలో ఎవరు ఏ వ్యక్తులు లేనిదే మనం లేము. ఎంత డబ్బున్నా ఇప్పుడు ఒక బట్టలే కట్టుకుంటున్నాం అనుకోండి, ఆ బట్టలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎంతమంది శ్రమిస్తే వస్తున్నాయి? ఒక ముద్ద అన్నం తింటున్నామంటే ఎంతమంది రైతులు శ్రమిస్తే వస్తుంది? అట్లా సామూహికంగా మనం సమాజంలో ఉంటూ జీవిస్తున్నప్పుడు అందరి అవసరాలు ఉపయోగించుకున్నట్లే అందరి మంచి కూడా మనం కోరుకోవాలి.
అందరి కోసం. ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు అసలు ధ్యానం తెలియదు అనుకోండి, వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తే ధ్యానం నేర్పించి ధ్యానం ఎన్ని రోజులు చేయాలి ఏంటి అన్ని రూల్స్ చెప్తారా?
తప్పనిసరిగా, తప్పనిసరిగా. ఒక్క పైసా డబ్బులు తీసుకోకుండా ఉచితంగా ఈ ధ్యానం చేసే విధానము, దాని యొక్క లాభాలు చక్కగా వివరించి పంపుతాము. కొన్ని రోజులు మీరు అనువుగా ఉంటే పిరమిడ్‌కొచ్చి చేసుకుంటే ఒక 40 రోజులు, 20 రోజులు మీకు ఆ రిజల్ట్ కనిపిస్తుంది. విడిగా చేయటానికిను పిరమిడ్‌లో కూర్చొని చేయటం వల్ల. త్వరగా ఆలోచన రహిత స్థితికి వెళ్తాం మనం. ఇప్పటిదాకా ప్రాపంచికంగా ఉండి ఏయో ఒక విషయాలు వస్తూనే ఉంటాయి కదా! మనసుని మన గ్రిప్‌లో తెచ్చుకోవటమే ధ్యానం అంటే. మనసు చేసే టైమింగ్స్ ఆన్‌లైన్ క్లాసులు అంటే ఫోన్‌లో కూడా కౌన్సెలింగ్ ఇస్తా ఉంటాను.
మరి టైమింగ్స్ ఎలా ఉంటాయో చెప్పండి మేడం.
మీరు రాగలిగితే మార్నింగ్ 10 టు ఈవినింగ్ 5, 6 వరకు.
మీ ఫోన్ నెంబర్ కూడా చెప్తారా?
ఓకే. నా ఫోన్ నెంబరు 7386814785, ఎం రత్నమాల. మేముండేది ఈ Andhraprabha colony, Malladi Vishnu office road చివరి బిల్డింగ్. రోడ్డు డెడ్ ఎండ్ అనమాట. పిరమిడ్ ఉంది.
వశిష్ట కాలనీ.
వశిష్ఠ కాలనీ అని కూడా దీని ముందు పేరు.
ఉంటారు.
ఇక ఆఫీస్ వచ్చిన తర్వాత మల్లాది విష్ణు
ఆఫీస్ బాగా అందరికీ గుర్తు ఉంటుంది.
విష్ణు గారు ఆఫీస్ గారు.
ఆఫీసు ఫస్ట్ ఫ్లోర్‌లో మేము ఉంటాము. పైన పిరమిడ్ కనిపిస్తుంది 7 కలర్స్‌తో శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ అని. ఎవరైనా రావచ్చండి. ఇది కుల మతాలతో పని లేదు. ఏ వయసు వాళ్ళైనా రావచ్చు. చక్కగా ధ్యానం గురించి తెలుసుకుని మీకు కుదరకపోతే ఇంట్లోనైనా చేసుకోవచ్చు. ఎప్పుడైనా చేసుకోవచ్చు. పలానా టైం అని లేదు. నైట్ టైం అయినా చేసుకోవచ్చు. ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. మినిమం ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు మాత్రం కంపల్సరీ కూర్చోవాలి.
ఓకే మేడం, చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. మేము అందరికీ ధ్యానం గురించి చెప్తాం. శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ అందరూ రావాలని కోరుకుంటున్నాం మేడం.
ఎవరైనా రావచ్చండి.
అన్ని ధన్యవాదాలు.
ఓకే.